పిల్లలకి స్నాక్స్ ఏం పెట్టాలని చూస్తున్నారు? అయితే ఈ ఆకు పకోడీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చు స్వీట్ షాప్ స్టైల్లో సరే ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. అటువంటి ఆకు పకోడీని మీరు కూడా రెడీ చేసి మీ పిల్లలకైతే స్నాక్స్ పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. హాఫ్ కప్పు శనగపిండి తీసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము తీసుకుని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్లు వేడి ఆయిల్ తీసుకుని బాగా కలిపేసుకోవాలి. పిండి ఇలా మిక్స్ అయిపోయాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా బాగా కలిపేసుకోండి. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే ఆకు పకోడీ అంత బాగా వస్తాయి. పిండిని ఇలా బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. జంతికలు కొట్టడానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని పిండిని ఇలా రెండు భాగాలుగా చేసేసుకున్నాను నేను తీసుకున్న కొలతకి. ఆకు పకోడీలు అనేది స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ కాగాక ఇలాగ మనం ఆకు పకోడీ అని ప్రిపేర్ చేయాలి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా ప్రిపేర్ చేయండి. ఆకు పకోడీ అనేది చాలా టేస్టీగా, క్రంచీగా బాగా వస్తాయి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. అంతే, మన టేస్టీ టేస్టీ స్వీట్ షాప్ స్టైల్లో ఆకు పకోడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.